మెంతికూర వండుతున్నాను. ఆయిల్ పోసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కరివేపాకు, అలాగే బీ బీరకాయ, సాల్ట్ వేస్తున్నాను ఒక స్పూను. అలాగే పసుపు ఒక స్పూన్, టమాటా ముక్కలు వేస్తున్నాను. అలాగే మెంతికూర, కొత్తిమీర, పుదీనా మంచిగా కలుపుకోవాలండి. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని మంచిగా మూత పెట్టుకోవాలి. ఒక రెండు ఒక స్పూను కారం మంచిగా కలుపుకోవాలండి, చేసుకోవాలి. మంచిగా బీరకాయ ఉడికిందండి. ఇట్లా ఆయిల్ తేలుతుంది. సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ తేలేటప్పుడు సిమ్లో ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే బీరకాయ కూర రెడీ అండి. రెండు నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకోవాలండి. బీరకాయ మెంతికూర టమాటా రెడీ అండి. మంచిగా అయింది, మంచిగా ఉడికింది. నేను దింపేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ వచ్చేసి ములకల రేవతి. Bye friends.